ఏ మాయే ఇది?
చాలామంది కొత్తగా వచ్చిన ఈ google dialer update చూసి ఇరిటేట్ అవుతున్నారు. దీన్ని ఎలా ఆఫ్ చేసుకోవాలో లాస్ట్లో చెప్తాను. ఈ షార్ట్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఈ కొత్తగా వచ్చిన గూగుల్ డైలర్లో రెండు మంచి ఫీచర్స్ అయితే తీసుకొచ్చారు, వాటి గురించి చూద్దాము. ఫస్ట్ మీరు కొత్తగా వాడుతున్న గూగుల్ డైలర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఇన్కమింగ్ కాల్ గెస్చర్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. స్వైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, సింగిల్ ట్యాప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీకు స్వైప్ ఇష్టం లేకపోతే సింగిల్ ట్యాప్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఎవరైనా మీకు కాల్ చేసినప్పుడు జస్ట్ మీరు ఇలా ట్యాప్ చేసి కాల్ లిఫ్ట్ చేయొచ్చు. సెకండ్ ఫీచర్ కాలింగ్ కార్డ్. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ మీకు కాలింగ్ కార్డ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీ కాంటాక్ట్స్కి ఒక ఫోటో పెట్టుకోవచ్చు. ఆ ఫోటో పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మీ కాంటాక్ట్ నేమ్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చేంజ్ చేసుకోవచ్చు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్ స్టైల్లో చేంజ్ చేసుకోవచ్చు. ఇది గూగుల్ డైలర్లో కొత్తగా వచ్చిన అప్డేట్స్ అయితే. ఈ కొత్త అప్డేట్స్ నాకు నచ్చాయి, కానీ చాలామందికి ఇది నచ్చట్లేదు. దీన్ని ఎలా ఆఫ్ చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సింపుల్గా మీ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి, ఫోన్ బై గూగుల్ అని టైప్ చేయండి. ఇక్కడ అన్ఇన్స్టాల్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి కొత్త అప్డేట్ని అన్ఇన్స్టాల్ చేసుకోండి. పైన మీకు త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దానిపైన క్లిక్ చేసి ఆటో అప్డేట్ని ఆఫ్ చేసుకోండి. మీ పాత గూగుల్ డైలర్ అయితే మళ్ళీ మీకు తిరిగి వచ్చేస్తుంది. పాత గూగుల్ డైలర్ నచ్చిందా, కొత్త గూగుల్ డైలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో కొత్త గూగుల్ డైలర్తో ఇరిటేట్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి ఈ రీల్ని షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.